చాలా అంటే చాలా రుచిగా కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా నోటికి చాలా కమ్మగా ఉండే రెసిపీ తయారు చేసుకోండి పాతకాలం పద్ధతిలో. Hello friends, welcome to Andhra Kitchen. కూరగాయలు లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేనైతే ముందుగా వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నానండి. పైన ఉన్న పుట్ట అనేది ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. అలాగే వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఈ విధంగా కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నానండి. మనం తయారు చేసుకునే రెసిపీని బట్టి మనం చింతపండు అనేది కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో నీళ్లు పోసుకొని చింతపండుని వేడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ రెసిపీని అప్పటికప్పుడు తినొచ్చండి, లేకపోతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వేడి వేడి అన్నంలో మనం చింతపండు పులుసు ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం పులుసు అనేది తీసుకొని చక్కగా అన్నంలో కలుపుకొని తినొచ్చండి. నిలవ పెట్టుకొని కూడా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మనకి మినప్పచ్చడి ఉంటుంది కదా, మినపప్పుతో తయారు చేసుకునే పచ్చడి రుచితో ఉంటుందన్నమాట. చింతపండుని వేడి చేసుకున్న తర్వాత చింతపండుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకోండి. బాండిలోకి ఒక చెంచా వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలతో పాటు ఒక చెంచా మినప్పప్పు వేసుకోండి. ఒక చెంచా వరకు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. అయితే మినప్పప్పు పచ్చిశనగపప్పు అనేవి మాడకుండా వేయించుకోవాలండి. కొంచెం మాడినా కూడా మనకి కూర వాసన అంతా కూడా అదే వాసన వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మాడకుండా వేయించుకోండి. ఈ విధంగా సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఒక చెంచా వరకు మిరియాలు కూడా వేసుకుంటున్నానండి. మిరియాలు ఇవి సగం వేగిన తర్వాత మాత్రమే వేసుకోండి. ముందే వేసుకుంటే మిరియాలు ఎక్కువగా వేగిపోయి మనకి కూర అనేది బాగా నలుపుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. అలాగే అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇంకొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దోశలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. దోశ ఇడ్లీలో కూడా తీసుకోవచ్చు, అలాగే అన్నంలో కూడా తీసుకోవచ్చు. నిలవ పెట్టుకొని వేడివేడి అన్నంలో కూడా కొంచెం కలుపుకున్నా కూడా మనకి చాలా కమ్మగా ఉంటుంది రెసిపీ అనేది. వేగిన తర్వాత బాగా చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నీళ్లు వేసుకుంటూ పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టేసుకోండి.
మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అనేది ఇక్కడ వీడియోలో చూస్తున్నాను కదండి, ఈ విధంగా మెత్తగా కొంచెం జారుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండుని కూడా పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనెలోకి ఆవాలు వేసుకోవాలి, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి. పావు చెంచా ఆవాలు వేసుకోండి, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ రెసిపీలోకి మనం ముందుగా ఒక చెంచా మిరియాలు వేసుకున్నాము కాబట్టి మనకి ఘాటుగా ఉంటుంది. అందుకే ఇక్కడ నేను కారం వచ్చేసి కొంచెమే వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు అనేది మీ ఇష్టం, మెంతుల్ని స్కిప్ చేసుకోవచ్చు కూడా. ఈ విధంగా కొంచెం కారం వేసుకోండి. కారం కూడా నూనెలో కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్ని, ఈ ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు పేస్ట్ని బాండీలో వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఇంకొక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఆ పేస్ట్ మొత్తాన్ని చక్కగా నీళ్ళతో తొలుపుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. అలాగే ఇక్కడ మనం వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకున్నాం కదా, ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కావాలంటే మీరు తాలింపులైనా వేసుకోవచ్చండి. కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. కాబట్టి చింతపండు పులుసు వేసుకోండి. పులుసు తీసుకున్న గిన్నెలో మళ్ళీ నేను గిన్నె నిండుగా నీళ్లు తీసుకొని ఆ నీటిని కూడా వేసుకుంటున్నాను. పులుపు అనేది చూసుకోండి. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే ఇక్కడ మనం ఇంగువ కూడా వేసుకుంటున్నామండి.
మీరు కావాలంటే ఇంగువ తాలింపులైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం విడిగా ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. అలాగే నేను రెండు చెంచాల వరకు పంచదార వేసుకుంటున్నాను. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నూనె అనేది పైకి వచ్చి ఈ పులుసు అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా రోజుల పాటు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అప్పటికప్పుడు కొంచెం అన్నంలో వేసుకొనైనా తీసుకోవచ్చు. అలాగే టిఫిన్లో కూడా సైడ్ డిష్గా చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ instant side dish recipe video నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.